మృతులు.
సాయిరామ్ సాయిరామ్.
సాయిరామ్.
We both are Ram Lakshman. మా నాన్నగారు సంగీత సరస్వతి నారాయణ బెహ్రా గారు, అమ్మగారు సావిత్రిదేవి. మా నాన్నగారు మన he was the devotee from 60s. నాన్నగారు డివోటీ అయిన తర్వాత మా ఇంట్లో చిన్న ఫోటో తెచ్చారు, ఒక హరిదాస్ ఇచ్చారు. నాన్నగారు హార్మోనియం వాయించినప్పటికి ఆ హరిదాస్ పిలిచారు, ఈసారి నా బెహ్రా మాస్టర్ గారు మీరు రండి, ఇప్పుడు హార్మోనియం వాయిస్తారు. హార్మోనియం వాయించిన తర్వాత అతను స్వామి మీద స్టోరీ చెప్పారు. దాని తర్వాత ఒక ఫోటో నాన్నగారు తెచ్చారు, స్వహస్త ఫోటో. అది పూజ గదిలో ఉంచి పూజ చేశారు. దాని తర్వాత 68లో ఆ ఫోటో నుంచి తేనె విభూతి వచ్చింది. అప్పటి నుంచి అందరిది మా ఇంట్లో we are 7 members. We 2 brothers, younger brother Srinivas, Krishna చెల్లెలు, విజయలక్ష్మి చెల్లెలు, అమ్మ నాన్న. We are 7. అయితే ఆ ఫోటో నుంచి తేనె విభూతి అన్నీ వచ్చింది. అప్పటి నుంచి మా ఇంట్లో భజన చేశారు. ప్రతి పౌర్ణమి రోజునాడు మా ఇంట్లో భజన, ప్రసాదం ఇవన్నీ అయ్యింది. నాన్నగారు భజన చేశారు. But we are not such a devotee. మన పిల్లలు కదా, మాకు అవన్నీ తెలియడం లేదు అప్పుడు దాకా, 68 దాకా, 1960. మా బర్త్డే 56 April 1, that Ugadi రోజున మేము పుట్టాము.
Ugadi
That at కోరాపుట్లో. అప్పటి నుంచి మా నాన్నగారు స్టూడెంట్సే, రామలక్ష్మణ్ వచ్చారు, రామలక్ష్మణ్, because we both are twins, that's why అందరూ మా స్టూడెంట్సే, మా నాన్నగారు స్టూడెంట్స్ రామలక్ష్మణ్ వచ్చారు, మాస్టర్ గారికి రామలక్ష్మణ్ ఇద్దరు కవలి పిల్లలు పుట్టారు, రామలక్ష్మణ్ రామలక్ష్మణ్ అని అప్పటి నుంచి రామలక్ష్మణ్ ఉండిపోయింది.
పుట్టారు.
అయితే 68లో మా ఇంట్లో భజన. Up to 68 we both are zero. మా నాన్నగారు సంగీత విద్వాంసులు, but we are zero totally. మా నాన్నగారు ద్వారం వెంకటస్వామి నాయుడు, విజయనగరం కాలేజ్, మ్యూజిక్ కాలేజ్లో అతను గురువుగారు. మా నాన్నగారు గురువుగారు ద్వారం వెంకటస్వామి నాయుడు, ఘంటసాల గారు, ఎస్ రాజేశ్వరరావు గారు, అందరూ మా నాన్నగారికి తెలుసు. ఆ టైం అప్పుడు మా నాన్నగారు వెళ్ళారు, అక్కడ సంగీతం నేర్చుకున్నారు, గ్రాడ్యుయేట్ చేశారు మా డిగ్రీ. దాని తర్వాత అయితే కూడా మేమిద్దరం టోటల్లీ జీరో. అయితే ఒకసారి ఒక అఖండ భజన అవుతున్నాం మా బరంపురంలో. By the permission of our father మేమిద్దరం వెళ్ళాం. ఆ టైం అప్పుడు హాఫ్ ప్యాంట్ నిక్కర్ అంటారేమో, వెళ్ళాం. అఖండ భజనలో 9కి వెళ్ళాం. జనరల్లీ అఖండ భజనలో 9 నుంచి 1 గంట దాకా ఒట్టి 5 మెంబర్స్ 10 మెంబర్స్ ఉంటారు అన్ని చోట్ల అలాగే జనరల్లీ.
అయితే మేము వెళ్ళాం. హే మాస్టర్ గారు పిల్లలు వచ్చారని నాకు హార్మోనియం ఇచ్చారు. నేను హార్మోనియం పట్టుకున్నాను, అన్నగారు సైడ్లో కూర్చున్నారు. అయితే అదే స్వామి బ్లెస్సింగ్స్, అదే అప్పటి నుంచి స్వామి, ఇప్పుడు మేము అవన్నీ తెలుసుకుంటున్నాము. యాక్చువల్లీ అప్పటి నుంచి స్వామి చూజ్ చేశారు, వీళ్ళిద్దరూ అక్కడ వస్తారు అని. అది స్వామి బ్లెస్సింగ్స్. అయితే నేను హార్మోనియం వాయించినాను. అన్నగారు చెప్పారు, నేను ఒక పాట పాడతాను, స్వామి పాట. అప్పుడు దాకా మాకు తెలీదు. బట్ నా అన్నగారు ఏమిటి, స్వామి ఎల్పి రికార్డు ఉంది ఒకటి, దానిలో గోవింద గోవింద హరే గోపాల హరే హే గోపి గోప బాల, ఇది ఈ పాట అన్నగారు పాడారు. నేను హార్మోనియం వాయిస్తున్నాను. అయితే ఈ సేమ్ పాట రాత్రి 9 నుంచి ఎర్లీ మార్నింగ్ 4 దాకా 10 టైమ్స్ అన్నగారు పాడారు. నేను హార్మోనియం వాయిస్తున్నాను. అయితే 1 గంట తర్వాత కొందరు వచ్చారు, public devotees. They are singing, they were sang only cinema songs, cinema style songs, bhajan songs, cinema స్టైల్లో. నేను వాయిస్తున్నాను. నాన్నగారు వచ్చారు 4కి వస్తున్నారు, దారిలో విన్నారు, అది మైక్ పెట్టున్నారు కదా, ఎవరు ఇంత చక్కగా హార్మోనియం వాయిస్తున్నారు? అక్కడి నుంచి తలకుండా వచ్చి, ఏ బాబు ఎవరు హార్మోనియం వాయిస్తారు ఇంత చక్కగా బ్యూటిఫుల్? మాస్టర్ గారు మీ కుమారుడు లక్ష్మణుడు వాయిస్తున్నాడు. మా నాన్నగారు స్టన్ అయిపోయారు, ఏమిటి లక్ష్మణుడు ఇలాగా హార్మోనియం వాయిస్తున్నారు, నాకు ఇప్పుడు దాకా తెలియదు. అది బ్లెస్సింగ్స్ పాయింట్, ఫస్ట్ బ్లెస్సింగ్స్, స్వామి బ్లెస్సింగ్స్. ఈ హార్మోనియం వాయించడం అది పుట్టుకతో వస్తుంది, బర్త్ రైట్ అంటారు అది. బట్ అప్పుడు దాకా నాన్నగారికి తెలీదు. అయితే భజన అయిపోయింది, దాని తర్వాత ఇంటికి వచ్చాం. నాన్నగారు చెప్పారు, ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్, మన అప్పటి నుంచి ఇక మీరిద్దరూ స్వామి పూజ చేస్తారు. ఒకళ్ళు ప్రొద్దుట సహస్రనామ పూజ చేస్తారు, ఈవినింగ్ సహస్రనామ పూజ చేస్తారు. సెకండ్లీ, నేను మన కొందరు సంగీతం కోసం పాటల కోసం వచ్చేవారు పిల్లలు. నేను నా నాన్నగారు అంటే నాకు హార్మోనియం ఇచ్చేవారు, హార్మోనియం అక్కడ ఇలాగ సంగీతం అంతే, ఇలాగ ప్రాక్టీస్ అయ్యి అయ్యి మాకు కొద్దిగా ఇది వచ్చింది స్వామి మీద కొద్దిగా. దాని తర్వాత స్వామి మీద కొద్దిగా.
విశ్వాసం.
దాని తర్వాత మేము ఇద్దరం ఆ టైం అప్పుడు ఒక ఆశ్రమంలో ఉండేవాడు, జస్ట్ మా ఇంటి దగ్గరే జస్ట్. అక్కడ కూడా ఆ బ్రహ్మచారి కూడా మా ఇద్దరికి గొప్ప ఇది మన ఫ్రీడమ్ ఇచ్చేవారు. ఇక్కడ పూజ చేస్తారు, హార్మోనియం ఉండేది అన్ని అక్కడ ప్రాక్టీస్ చేసేవాడు. ఇలాగ సంగీతం కూడా ఇలాగ జస్ట్ లిటిల్ బిట్. ఆ టైం అప్పుడు ఏమిటో బుద్ధి, అది కూడా బ్లెస్సింగ్స్. ఇలాగా హార్మోనియం వాయించి వాయించి భజు భజు రామ్ సత్య సాయి రామ్ భజు భజు శ్యామ్ సాయి ఘన శ్యామ్, ఈ సాంగ్ కంపోజ్ చేశాం. నాన్నగారికి చూపించాం. నాన్నగారు ఏమిటిది? నాన్నగారు ఇది స్వామి భజన, ఇది బాగుంది.
అప్పుడు నాకు రాగం లేదు, తాళం లేదు, ఏమిటి తెలియదు రమణ. ఇలాగా ప్రాక్టీస్ అయి అయి వచ్చింది. దాని తర్వాత మేము కొద్దిగా కొద్దిగా ఇలా ప్రాక్టీస్ చేసేవాళ్ళు, కంపోజ్ చేసాం కొన్ని సాంగ్స్. నాన్నగారికి చూపి, ఏమిటి ఈ పిల్లలు ఏమిటి ఇలా ఇలా వాయిస్తున్నారు, ఒక్కొక్క పాట చేస్తున్నారు అది. దాని తర్వాత నాన్నగారు చెప్పారు, you have to practice. ఇక్కడ పాడితే అవ్వదు, స్వామి దగ్గర పాడితేనే అవుతుంది. స్వామి మెచ్చుకోవాలి, ఆ స్వామి బ్లెస్సింగ్ ఇవ్వాలి. దాని తర్వాత నా అన్నగారు చెప్పారు.
మా నాన్నగారు బెంగళూరు వెళ్ళారు స్వామి దర్శనానికి కోసం. అక్కడ స్వామి పెర్మిషన్తో స్వామి దగ్గర భజన పాటలు పాడారు. చాలా ఖుషి అయ్యారు. He got much pleasure by the blessings of Swami. ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఫస్ట్ మాట మా ఇద్దరితో చెప్పారు, మీ ఇద్దరు స్వామి దగ్గర పాడాలి. అయితే మేమేం చేస్తాము నాన్నగారు, మీ ఇద్దరు మార్నింగ్ ఒకడు ఈవినింగ్ ఒకడు సహస్రనామం చేసి స్వామి భజనలు ప్రాక్టీస్ చేయండి. ఇలాగా 4 years చేశాం, 70 to 74. 74లో ఒక సుజోగం వచ్చింది, సేవాదళలో వెళ్ళాం సేవ సర్వీస్ చేయడానికి పుట్టపర్తి. అయితే అక్కడ మా స్టేట్ ప్రెసిడెంట్ బ్రహ్మానంద పండా గారు ఉండేవాడు. అతనికి చెప్పాం, అన్నయ్య గారు మేము వచ్చాము, మేమిద్దరం స్వామి దగ్గర భజన పాటలు పాడతాం. అయితే నేను స్వామిజీతో మాట్లాడతానన్నారు. ఈ మాట విని మరికొందరు తయారు పాడారు ఒడిశా వాళ్ళు, మేము కూడా పాడతామండి, మేము కూడా పాడతాం. అది వాడు అతను స్టేట్ ప్రెసిడెంట్ కదా, ఎవరికి వద్దన్నారు, పర్వాలేదులే అని ఒక లిస్ట్ ఇచ్చేసారు. ఆ లిస్టులో 11 నంబర్స్ అయ్యారు. స్వామి దగ్గరికి వెళ్ళారు. స్వామి అన్నారు, ఏంటి ఈ అప్పుడు నువ్వు వచ్చావు? లేదు స్వామి, some youths of Orissa came to Puttaparthi to sing bhajans in Nagar Sankirtan and bhajan. అలాగా, అదేమిటి ఇది లిస్ట్ అండి స్వామి అన్నారు. అయితే స్వామి ఆ లిస్ట్ నాకు స్వామి ఆ లిస్ట్ పట్టుకొని చూశారు. బ్రహ్మానంద పండ గారు చెప్పారు, స్వామి ఆ లిస్ట్కి ఒక 2 to 3 minutes ఇలాగా అలాగా చూశారు. చూసి చివరికి 2 నేమ్లు టిక్ చేశారు. ఆ 2 నేమ్ మేమిద్దరము రామలక్ష్మణ. అప్పటి నుంచి ఇప్పుడు దాకా స్వామి దగ్గర మేము భజన పాట, అదే బ్లెస్సింగ్స్, అది మాది టర్నింగ్ పాయింట్, భజన పాడడం. దాని తర్వాత మేము ఇంటికి వచ్చాం, భజన కంపోజిషన్ చేసాం. ఎన్ని భజనకి వెళ్ళి వచ్చేవాళ్ళు, ఎక్కడ భజన అయితే కూడా మేము ఇద్దరు వెళ్ళాం. అది ఒక మా part and parcel of life.
దాని తర్వాత ఇలాగ కంపోజ్ చేస్తున్నాం. బట్ నేను ఒకే పాట పాడాను. మా నాన్నగారు చెప్పారు, నువ్వు ఒకే పాట పాడుతావు, that is Rama Rama Sai Rama Parutipuri Sai Ram Rama Rama Sai Rama, this song. నాన్నగారు చెప్పారు, ఈ పాట you have to sing for 1 year. నేను ఒక్క సంవత్సరం ఈ పాట ఎక్కడికి వెళ్తే కూడా అదే పాడాను.
Because నాన్నగారు చెప్పారు, ఒక పాట మన 200 టైమ్స్, 100 200 టైమ్స్ పాడితే దాని గమకాలు, లైన్లు, ఇవన్నీ కర్వ్స్ ఉంటున్నాయి, ఇవన్నీ నీట్గా వస్తుంది. అయిపోతూ ఒక పాట కంపోజ్ చేసి రేపు పాడతారు, అది లేదు. ప్రాక్టీస్ చేయండి. ఒక్కొక్క పాట 100 టైమ్స్, 200 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే కానీ అది నీట్ రాదు, మన లైఫ్ రాదు. పాట పాడినప్పటికీ మీరు పాట పాడుతున్నారు, స్వామి మెచ్చుకోవాలి, ఆడియన్స్ కూడా ఆహా అనాలి, అది ఆ స్తరానికి వెళ్ళాలి మీరు. అయితే ఇలాగ ప్రాక్టీస్ చేసి ఆ పాట పాడాను. దాని తర్వాత కంపోజ్ మెల్లిగా మెల్లిగా చేసాం. ప్రశాంతి నిలయారామ్ హే పర్తిపురి భగవాన్ అహల్యోద్ధారకరా దాశరథి రఘురా ప్రశాంతి నిలయారా. ఇది ఆ టైం అప్పుడు కంపోజిషన్. హే కమల నయన భగవా సత్య సాయి భగవా హే దీన జనో కే ప్రాణ్ హే కమల నయన భగవా. ఇలాగా కొన్ని పాటలు కంపోజ్ చేసి అన్ని చోట్ల పాడాం. హే భగవాన్ హే భగవాన్ దయా కరో భగవాన్ దీననాథ అనాథనాథ హే భగవాన్ హే భగవాన్ హే భగవాన్ దయా కరో భగవాన్ కృపా కరో భగవాన్. ఇలాగ కొన్ని పాటలు కంపోజ్ చేసి ఆ టైం అప్పుడు అన్ని చోట్ల మేమిద్దరం పాడేవాళ్ళం.
మళ్ళా పుట్టపర్తికి సుయోగం వచ్చింది, వెళ్ళా. ఒకసారి స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు మేము ఎల్లప్పుడు స్వామి స్వామి అనేవాళ్ళం. ఎప్పుడు కూడా స్వామి స్వామి దయ అని చెప్పుకుని, సపోజ్ మేము ఇంటి నుంచి బయలుదేరుతాము బారికి, అప్పుడు స్వామి వస్తున్నామని చెప్పి బయలుదేరుతాం. అలాగా అలవాటు అయిపోయింది మా ఇంట్లో అందరికీ.
అన్నిటికీ స్వామియే ఉన్నారు.
అయితే ఎప్పుడు పుట్టపర్తి వెళితే కూడా స్వామికి ప్రే చేసే వెళ్ళడం.
అక్కడ స్వామికి అడిగేవాడు, స్వామి వచ్చాము భజన పాటలు పాడతామా? వచ్చారా ఇద్దరు, భజన పాటలు పాడండి. అయితే మేము భజన పాటలు పాడేవాళ్ళం. అక్కడ పుట్టపర్తిలో 1 month 15 days ఉండి మళ్ళా బరంపురం వెళ్ళేవాడు. మా లైఫ్లో అది ఒక రొటీన్ అయిపోయింది. పుట్టపర్తి నవంబర్ ఆర్ అక్టోబర్ వెళ్ళడం, ఒక 1 month ఒక 15 days ఉండి అక్కడ స్వామి దగ్గర భజన పాట పాడుకొని వచ్చేవాళ్ళం. ఇది ఒక రొటీన్ అయిపోయింది. దాని తర్వాత వైట్ ఫీల్డ్లో ఒక సమ్మర్ కోర్స్ వెళ్ళాం. అక్కడ చాలా ఎక్స్పీరియన్స్ అయింది. అది ఒక మా లైఫ్లో టర్నింగ్ పాయింట్. అక్కడ మా చీఫ్ ఇంజనీర్ ప్రహ్లాద్ పట్నాయక్ వచ్చేవాడు. అతను మా ఇద్దరికి చూశారు. చూసి చెప్పారు, ఎప్పుడైనా భువనేశ్వర్ రండి, మీ ఇద్దరికి ఉద్యోగం ఒప్పిస్తాను. మేము అనుకున్న భువనేశ్వర్ ఏంటి, చీఫ్ ఇంజనీర్ నేషనల్ హైవేస్ ఏంటి, మాకు తెలియదు ఇవన్నీ. ఇలాగ ఉన్నాము. కాళీ ప్రసన్న ఆచార్య అని ఒక డిస్ట్రిక్ట్ జాజ్, అతను ఎక్కడి నుంచి విన్నారు, రామలక్ష్మణులు స్వామి దగ్గర పాడుతున్నారు, బరంపురంలో ఎక్కడెక్కడ పాడుతున్నారు, అయితే వాళ్ళిద్దరికి భువనేశ్వర్ తీసుకువెళ్తా
డిస్ట్రిక్ట్ అని వాళ్ళు విన్నారు, విని తీసుకెళ్తానని అన్నారు.
అన్నారు. ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి అప్పుడు మా నాన్నగారు లేరు, మా అమ్మగారు ఇంట్లో ఉన్నారు. మా అమ్మగారు చెప్పారు, వీళ్ళిద్దరు రామలక్ష్మణ్కి నేను భువనేశ్వర్ పట్టుకు వెళ్తాను. ఇప్పుడు మా అమ్మగారు విన్నారు, ఈడు కాళీ ప్రసన్నాచార్యో, ఈడు కాళీ భక్తుడు, వీళ్ళిద్దరికి బలి చేస్తాడు అన్నారు అనుకున్నారు మా అమ్మగారు.
ఎందుకంటే వెళ్ళిన రోజునంటే సంక్రాంతి పడింది. అది ఈ సంక్రాంతిలో వీడు మన తీసుకెళ్తాడు, ఏం చేస్తాడో అని మా అమ్మగారికి కొద్దిగా ఇదైంది.
బ్యాడ్ ఐడియా వచ్చింది. మా అమ్మగారు చెప్పారు, లేదు లేదు రామలక్ష్మణ్ వెళ్తారు కానీ వాళ్ళ నాన్నగారితోనే వెళ్తారు. అప్పటికి మా నాన్నగారు వచ్చారు. అతను చెప్పారు, అయితే మా భాగ్యం, మా నాన్నగారు వస్తే ఏంటి, నాన్నగారు ఇద్దరు రండి. అయితే మేము ముగ్గురు వెళ్ళాం భువనేశ్వర్. భువనేశ్వర్ వెళితే అక్కడ secretary, chief engineer, under secretary అందరి దగ్గర భజనలో పాల్గొన్నాం మేమిద్దరం. భజన పాడి అందరితోటి ఈ పొద్దు ఎలాగైందా అప్పుడు మేము పిల్ల పిల్లలు అందరితోటి కలిసి బాగా పాడాం భజన. అందరితోటి ఒక స్వామి బ్లెస్సింగ్ లాగా పనిచేసింది. అప్పుడు ఈ డిస్ట్రిక్ట్ చెప్పారు మా చీఫ్ ఇంజనీర్కి, రామలక్ష్మణుడు ఏంటి భజన పాడతారా ఏంటి, ఉద్యోగం ఏంటి అవుతుందా? అయితే అప్పుడు ఈ డిస్ట్రిక్ట్ జడ్జ్ బై ఒక డిక్టేషన్ ఇచ్చేసారు, application our phone.
Our phone
దాని తర్వాత మా ఉద్యోగం అయింది. స్వామి బ్లెస్సింగ్తో ఇద్దరికి ఒక చోట్లే ఉద్యోగం అయింది.
ఒక ఆఫీసులో.
నేషనల్ హైవేస్లో,
దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత అది సెపరేట్ అయిపోయింది
నేషనల్ హైవేస్ అండ్ ప్రాజెక్ట్స్ ప్రాజెక్ట్స్లో నిన్ను వచ్చేసాను, వీడు నేషనల్ హైవేలో ఉండిపోయాడు. కానీ స్వామి బ్లెస్సింగ్తో అది వచ్చింది. మన సమ్మర్ కోర్స్ అది మా టర్నింగ్ పాయింట్. అక్కడి నుంచి మరి మేము తిరిగి చూడలేదు. బోధపడిందా? మరి ఏంటి చెప్తాం.
ఇలాగా.
అదే ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చెప్పండి స్వామితో మీరు మాట్లాడిన పాద నమస్కారం చేసుకున్న ఇయర్ అట్లా.
ఒకసారి సర్వీస్కి వెళ్ళాం, ఇది చెప్పలేదు. సర్వీస్ చేసేసాం. అప్పుడు స్వామి అందరు సర్వీస్ అయిన తర్వాత పాద నమస్కారం ఇచ్చేవాళ్ళు ముందు.
అయిన తర్వాత ఇచ్చేవారు
అయితే స్వామి వచ్చారు, మందిర్ నుంచి వచ్చి ముందు లేడీస్ సైడ్ వెళ్ళారు. మేము వరండాలో కూర్చున్నాం. స్వామి అడిగారు, వేర్ is Ram Laxman అన్నారు ఆడవాళ్ళకి. అక్కడ కొందరు ఒడిశా వాళ్ళు ఉండేవాళ్ళు, ఒడిశా వాళ్ళే.
అందరు ఒడిశా వాళ్ళే ఉన్నారు.
స్వామి రామలక్ష్మణ్ వరండాలో కూర్చున్నారు అని. స్వామి అక్కడ నుంచి డైరెక్ట్ మా ఇద్దరి దగ్గరికి వచ్చారు.
డైరెక్ట్
ఏ రామ్ లక్ష్మణ్ భజన్ ప్రాక్టీస్ కరో అన్నారు.
ఇంతే అన్నారు, అన్నీ బ్లెస్సింగ్ చేశారు.
ఇంతే అన్నారు, భజన్ ప్రాక్టీస్ కరో అన్నారు. ఆ బ్లెస్సింగ్స్ ఇప్పుడు దాకా మేము అది చేస్తున్నాం, ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్.
తెల్లం
ఇప్పుడు కూడా భజన వెళ్ళినప్పుడు ఇంట్లో ఒక గంట ప్రాక్టీస్ చేసి వెళ్తున్నాం. అది స్వామి బ్లెస్సింగ్. అది
భజనలో మందిరంలో భజన పాడుతున్నాం. అది హర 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 శంభో శంకర శివ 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 శంభో శంకర హర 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 శంభో శంకర ఇది పాడుతున్నాము. స్వామి ముందునే స్వామి కూర్చున్నారు సింహాసనంలో, మేము పాడుతున్నాం. జస్ట్ భజన అవుతుంది, స్వామి వచ్చేసారు, ఇక్కడ చెప్పారు. అనగా ఏమిటి అది పాడుతున్నావు, శంభో శంభో ఏమిటి పాడుతున్నావు, అది శంభో అను, శంభో శంభో ఏమిటి, శంభో లేదు శంభో అను అని మళ్ళా సింహాసనంలో కూర్చున్నారు. దాని తర్వాత మేము పాడాం హర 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 శంభో శంకర శివ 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 శంభో శంకర హర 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 శంభో శంకర జయ పరమేశ పరతి పురీష జయ పరమేశ పరతి పురీష సత్య సాయి శివ శంభో శంకర సత్య సాయి శివ శంభో శంకర హర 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 శంభో శంకర. ఇలాగా కొన్ని పాటలు స్వామి వచ్చి చెవిలో చెప్పేవారు. అలాగే మరి ఒక టైంలో హరి ఓం నమ శివాయ హరి ఓం నమ శివాయ హరి ఓం హరి ఓం హరి ఓం నమ శివాయ హరి ఓం హరి ఓం హరి ఓం నమ శివాయ. అయితే ఫస్ట్ కాలం అయిపోయింది, సెకండ్ కాలం కూడా అయిపోయింది. సెకండ్ కాలం అయిన తర్వాత మేము బంద్ చేసాం. స్వామి అన్నారు, స్వామి మళ్ళా తాళం వేశారు. హరి ఓం హరి ఓం హరి ఓం నమః శివాయ ఫాస్ట్గా చేసాము. ఎందుకంటే కొన్ని పాటలు ఉన్నాయి, చిన్న పాటలు, మూడో కాలం కూడా వెళ్తే అది టెంపో వస్తుంది. ఈ టైప్ స్వామి మాకు భజనలో ప్రాక్టీస్ చేసేవారు, ట్రైనింగ్ చేశారు.
ట్రైనింగ్ ఇచ్చి.
ఇలాగే ఎప్పుడెప్పుడు వెళ్తే ఏయ్ రామకృష్ణ ప్రభుత్వ పాడు అంటారు. ఎప్పుడు వెళ్తే కూడా ఏయ్ రామలక్ష్మణ్ రామకృష్ణ ప్రభుత్వం అది భజన పాడు ఇలాగే చెప్పేవారు. అయిన తర్వాత స్వామి ఇప్పుడు వెళ్తాం, సంతోషం సంతోషం, పాద నమస్కారం ఇచ్చేవారు, విభూతి ఇచ్చేవారు. ఇలా మరి ఆ టైం అప్పుడు మరి అంత మరి గుర్తు లేదు, కొన్ని కొన్ని గుర్తున్నాయి, అవన్నీ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. బట్ 70sలో నా వాళ్ళు 22 అంటే ఎంత, 50 years అయిపోయింది. Now we are 67 running. మరి 15 to 20 yearsలో ఈ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. ఎప్పుడు వెళ్తే కూడా రామలక్ష్మణ్ వచ్చారా, మేము లైన్లో ఉంటాం, వచ్చారా, ఆరోగ్యమా, మన సమ్మర్ క్లాస్లో ఇన్స్టెంట్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాం, ఏంటి రామలక్ష్మణ్ ఆరోగ్యమనా, ఎల్లప్పుడు ఆరోగ్యాన్ని అంటారు. ఇప్పుడు భజన పాడతారు అంటారు ఎల్లప్పుడు చూస్తే. మన అది స్వామి మన అది ఎన్నో జన్మల బంధం అంటారేమో, తపస్సు అది. అది మా నాన్నగారు అమ్మగారు బ్లెస్సింగ్స్, ఇవన్నీ పేరెంట్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉంటుంది. స్వామి ఎల్లప్పుడూ చెప్తుంటారు, పేరెంట్స్ ముందు దేవుడు అంటే గాడ్ అంటే ఫస్ట్ పేరెంట్స్, దాని తర్వాత గాడ్కి వెళ్ళండి. అయితే మా నాన్నగారు అమ్మగారు బ్లెస్సింగ్స్ చాలా. నా నాన్నగారు అంటే సంగీతంలో అతను అయితే సంగీతం ఈ ఇలా పాడాలి అలాగ పాడాలి అని ఎల్లప్పుడూ ట్రైనింగ్ ఇచ్చేవారు. ఈ పాట అయితే ఇలా పాడాలి. మన కొన్ని పాటలు ఇది నాన్నగారికి, మా నాన్నగారు కృష్ణ భక్తులు పిల్లప్పటి నుంచి. సాయి బాల గోపాల శ్రీరాగం, అది శ్రీరాగం. అయితే నాన్నగారు ఉన్నప్పుడు అతను చెప్పారు, ఒక గోపాల్ మీద శ్రీకృష్ణుడి మీద పాట చేయండి అని. ఇది చేశాము. సాయి బాల గోపాల సాయి బాల గోపాల దేవకి నందన గోపాల బాల గోపాల.
బాగా
ఇది నాన్నగారు ఉన్నప్పుడు, కానీ ఇది యమునా తీర విహారీ బృందావన సంచారి యమునా తీర విహారీ గోవర్ధన గిరిధారి గోవర్ధన గిరిధారి సాయి కృష్ణ మురారి యమునా తీర విహారీ.
నాన్నగారికి బెహాగరాగం అంటే గొప్ప ఇష్టం. నాన్నగారు ఉన్నప్పుడు ఇవన్నీ కొన్ని పాటలు చేసి సాయిరాం.
సార్, స్వామికి సంబంధించి అసలు ఎన్ని సాంగ్స్ అంచనాగా మీరు క్రియేట్ చేసి సింగింగ్ చేసి ఉంటారు సార్?
ప్రస్తుతానికి ఇప్పటికి 500 పైన అయింది
500 సాంగ్స్ అయితే మీరే కంపోజ్ చేశారు, మీరే సింగింగ్ చేశారు?
సాంగ్స్. మాదే లిరిక్స్, మాదే కంపోజిషన్ ఆల్మోస్ట్.
ఓకే.
ప్రణామ్ స్వీకార్ కరో సాయి మహాదేవా, సాయి మహాదేవా, సాయి మహాదేవా. ప్రణామ్ స్వీకార్ కరో సాయి మహాదేవా. అల్లా ఈశ్వర్ నానక్ సాయి నటన సూత్రధారి జగన్నాథ సాయి సాయి మహాదేవా, సాయి మహాదేవా, సాయి మహాదేవా, సాయి మహాదేవా. ఇది స్వామి పుట్టపర్తిలో పాడాము. ఇది ఇప్పుడు పిల్లలు చాలా మాటలు పాడతారు.
పిల్లలు కూడా పాడుతున్నారు, ఇది
ఇది చాలా హిట్ అయింది. దాని తర్వాత మరి ఒక సాంగ్, సాయి జగన్నాథ హే సాయి జగన్నాథ హే సాయి జగన్నాథ దీనబంధు సాయినాథ కరుణా సింధు జగన్నాథ దీనబంధు సాయినాథ కరుణా సింధు జగన్నాథ హే సాయి జగన్నాథ హే సాయి జగన్నాథ హే షిరిడి జగన్నాథ హే పర్తి జగన్నాథ హే సాయి జగన్నాథ హే షిరిడి జగన్నాథ హే పర్తి జగన్నాథ హే సాయి జగన్నాథ. ఈ పాట ఎందుకు చేశామంటే మేము స్వామికి జగన్నాథం అని అనుకున్నాం, ఇతనే జగన్నాథుడు అవతారం అని అనుకున్నాం. దానికోసమే ఈ పాట కూర్చాం, కంపోజ్ చేశాం. కంపోజ్ చేసి స్వామి దగ్గర పాడాం.
స్వామి దగ్గర ఇవన్నీ పాడాం.
ఇవన్నీ స్వామి దగ్గర పాడాం.
End song sir, end last composing song.
ఇంకే
Last అంటే ఇదే కనక మహాలక్ష్మి.
నిన్న కనక
అచ్చా, అదే
ఎందుకంటే అది చెప్పాను కదా, అది ఉంది
మొన్న దసరాది.
ఓకే
హైదరాబాద్లో, అది కంపోజ్ చేసాం.
అది ఉంది.
సార్.
ఎల్లప్పుడూ స్వామి భజనలే పాడుతున్నాం. దీనికి ముందు జగన్నాథ భజన్, మోడర్న్ సాంగ్స్ అన్ని పాడేవాళ్ళం.
అందరూ
ఇప్పుడు అవన్నీ వదిలేసాం. ఒట్టి స్వామి పాటలు, స్వామి భజన ప్రోగ్రాంలే చేస్తున్నాం.
ఎప్పుడు కూడా Ram Laxman with bhajan satsang only.
Thank you sir. Sairam.
Sairam Sairam.